వినాయక చవితి రోజు ఈ తప్పులు గనక చేస్తే దరిద్రం అనేది పడుతుంది. రాత్రిపూట చంద్రుణ్ణి చూడకూడదు. పాలవెల్లిలు 9 రకాల పండ్లు తప్పనిసరిగా ఉండాలి. పూజలో వెండి వస్తువులు వాడకూడదు. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తొలి పూజను గణపతికే చేస్తాము. కాబట్టి గణపతి పూజ చేయాలి అంటే ఎంతో నియమనిష్టలతో పూజించాలి. గణపతి పూజలో ఏ ఒక్క పొరపాటు జరిగినా కూడా సంవత్సరం అంతా కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. ఈ వినాయక చవితి రోజున నియమనిష్టలతో ఎవరైతే గణపతిని పూజ చేస్తారో అలాంటి వారికి ఆర్థికపరమైన సమస్యలు ఉండవు. ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. కాబట్టి వినాయక చవితి రోజున ఏ పొరపాట్లు చేయకూడదు, అలాగే ఎలాంటి పనులు చేయటం వలన అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ పరమేశ్వరుడు లాగానే వినాయకుడు కూడా చిన్న చిన్న పరిహారాలను చేస్తే చాలు సంతృప్తి చెందుతాడు. అయితే వినాయకుడిని పూజించే సమయంలో మాత్రం కొన్ని పనులు చేయటం మర్చిపోతే గణపతికి కోపం వస్తుంది. మీరు చేసిన పూజకు కూడా ఫలితం దక్కదు. గణేశుని పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించకూడదు. తులసి దళాలను ఉపయోగిస్తే జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. వినాయకుని పూజలో ఖచ్చితంగా 21 పత్రిని గణపతికి సమర్పిస్తే చాలా మంచిది. 21 రకాల పత్రి గనక దొరకలేదు అంటే కనీసం 11 రకాల పత్రి అయినా సరే సమర్పించాలి. గణపతి పూజలో 21 గరిక ఆకులను సమర్పించండి. అలాగే వినాయక చవితి రోజున రాత్రి సమయంలో చంద్రుణ్ణి చూడకూడదు. శివుడు సెగలో ఉన్న చంద్రుడు వినాయకుడిని రూపాన్ని చూసి వెక్కిరించాడు. దీనికి కారణంగా గణపతికి కోపం వచ్చింది. చంద్రుణ్ణి శపించాడు. వినాయక చవితి నాడు చంద్రుణ్ణి చూసిన వారు కష్టాలు పడతారని, నీలాప నిందలకు గురి అవుతారని శపించాడు. అయితే ఈ రోజున పూజ చేసేవాళ్ళు పూజ పూర్తయిన తర్వాత చివరగా మీ తలపై అక్షింతలను వేసుకుంటే పొరపాటున చంద్రుణ్ణి చూసినా సరే ఎలాంటి దోషం ఉండదు. కాబట్టి వినాయకుని పూజ తర్వాత తల మీద అక్షింతలు వేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. సాధారణంగా ఏదైనా పండుగ వచ్చినప్పుడు పూజలో వెండి వస్తువులను వాడతాము. అయితే వినాయక చవితి రోజున గణేశుని పూజలో మాత్రం వెండి పాత్రలు, తెల్లటి వస్త్రాలను ఉపయోగించరాదు. ఈ పండుగ రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకుంటే చాలా మంచిది. ఒకవేళ ఇంట్లో పాలు పొంగించుకోవటం కుదరలేదు అంటే ఏదైనా దేవాలయంలో అయినా పొంగించటం చాలా మంచిది. శుభముహూర్తం అనేది మనం పూజ ప్రారంభించాలి అంటే 11 గంటల నుండి 1 గంట లోపు పూజ చేసుకుంటే చాలా మంచిది. మధ్యాహ్నం సమయంలోనే గణపతి పూజ ఎందుకు చేయాలి అంటే గణపతి మధ్యాహ్నం జన్మించాడు కాబట్టి మధ్యాహ్న సమయంలోనే పూజను ప్రారంభించాలి. అలాగే వినాయకుని పూజలో ఖచ్చితంగా కలిశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మొదటిగా ఒక మండపాన్ని తయారు చేసి మండపం దాని మీద ఎర్రటి వస్త్రం వేసి కలశాన్ని ప్రతిష్ఠించి తరువాత వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. కలశం ఆనవాయితీ లేని వాళ్ళు కనీసం రాగి చెంబు నిండా నీళ్లు పోసుకొని అలాగైనా కలశంలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. గణపతిని పూజ చేసేవాళ్ళు, పూజించేవాళ్ళు ముఖ్యంగా పాలవెల్లిని కట్టాలి. పాలవెల్లికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధంతో కూడా అలంకరించి 9 రకాల కాయలను వేలాడదీయాలి. పూజలో palavelli కడితే ముక్కోటి దేవతలకు పూజ చేసిన ఫలితం లభిస్తుంది. అలాగే వినాయకుని పూజలో ముఖ్యంగా 11 రకాల నైవేద్యాలను సమర్పించాలి.
11 నైవేద్యాలు సమర్పించలేని వారు కనీసం 3 రకాల లేదంటే 5 రకాల నైవేద్యాలైనా సమర్పించుకోవచ్చు. ఇక దీపారాధన విషయానికి కనుక వస్తే పూజలో తప్పనిసరిగా 2 దీపాలను వెలిగించాలి. ఈ పండుగ రోజున ఆవు నెయ్యితో దీపారాధన కనుక చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. గణేశునికి ఇష్టమైన అలంకారాల్లో కుంకుమ కూడా ఒకటి కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరూ గణపతి విగ్రహానికి కుంకుమ బొట్టు పెట్టి వినాయకుడికి నమస్కారం చేసుకుంటే ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. పూజలో ఎలాంటి మంత్రాలు రాకపోయినా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజ చేయండి. గణపతి పూజలో వినాయక విగ్రహాన్ని ఒంటరిగా ఉండకూడదు. వినాయకుని విగ్రహం పక్కన లక్ష్మీదేవిని కూడా ప్రతిష్ఠించుకోవాలి. ఈ వినాయక చవితి రోజున ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు లక్ష్మీ గణపతిని గనక పూజ చేసినట్లయితే మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తీరిపోతాయి. కాబట్టి వినాయక చవితి నాడు పూజ చేసేటప్పుడు గణపతి పక్కన లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ, లేదు అంటే లక్ష్మీనారాయణల విగ్రహాన్ని కానీ, లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని కానీ పెట్టి పూజ చేసుకోండి. గణపతికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి వీలైనంత వరకు ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేయటానికి మీరు ప్రయత్నించండి. అలాగే పూజకు వాడే పువ్వులు కూడా ఎరుపు రంగులోనే ఉండేటట్లు చేయండి, ఉండేటట్లుగా చూసుకోండి. ముఖ్యంగా గణపతికి మందార పూలతో పూజ చేస్తే చాలా మంచిది. వినాయకుని పూజలో పొరపాటున వాడిన పూలను ఉపయోగించకూడదు. గణపతి పూజలో ఎల్లప్పుడూ తాజాగా ఉండే పుష్పాలను మాత్రమే ఉపయోగించుకోవాలి. అందుబాటులో లేకపోతే పువ్వులను అసలు సమర్పించవద్దు. వినాయకుని పూజలో గరికను సమర్పిస్తే చాలు, అంతేకాని వాడిపోయిన పువ్వులతో పూజ చేస్తే వినాయకునికి కోపం వస్తుంది. గణపతి పూజలో పొరపాటున కూడా తెలుపు రంగులో ఉండే పువ్వులు అలాగే మొగలి పువ్వులను ఉపయోగించకూడదు. గణపతి పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే వినాయక చవితి రోజున ఉపవాసం ఉండేవాళ్ళు రెట్టింపు పుణ్యఫలితం వస్తుంది. ముఖ్యంగా వినాయకుని పూజలో ఏది ఉన్నా లేకపోయినా ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు, గరిక, వెలగపండు, అరటిపండు తప్పనిసరిగా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే స్వామివారి పూజలో నైవేద్యంగా బెల్లంతో తయారు చేసినవి సమర్పించాలి. అలాగే 21 యాలకులను తీసుకుని వాటికి దారానికి ఒక మాలలాగా తయారు చేసి పూజలో ఉన్న గణపతి విగ్రహానికి వేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండేలా ఆ గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. వినాయక చవితి నాడు బంకమట్టితో చేసిన గణపతితో కానీ పసుపుతో చేసిన వినాయకుడిని కానీ పూజ చేస్తే చాలా మంచిది. గరిక, వెలగపండు, అరటిపండ్లు తప్పనిసరిగా ఉండాలి. అలాగే స్వామివారి పూజలో నైవేద్యంగా పెట్టిన ప్రసాదాలను ఇంటిలో వాళ్ళందరూ స్వీకరించటం వలన ఆయన ఆశీర్వాదం మనకి ఉన్నట్లుగా ఉంటుంది. గుమ్మానికి మామిడాకులు తోరణం కట్టుకోవాలి. అలాగే వినాయకుని పూజలో తప్పకుండా ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకుని వినాయకుడిని పూజించకూడదు. నేలపైన పెట్టి వినాయకుడిని పూజించకూడదు. ఒక మండపాన్ని తయారు చేసుకుని వినాయకుడిని పూజించాలి. పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా ఎరుపు రంగు చీరలో ఉండే స్వామివారిని కనుక పూజించినట్లయితే చాలా మంచిది. గణపతి పూజ చేసేటప్పుడు పురుషులు దీపం వెలిగిస్తే చాలా మంచిది. వినాయక చవితి నాడు డబ్బుని అప్పుగా ఇవ్వరాదు. అలాగే ఎవరి నుండి డబ్బులు తీసుకోరాదు. మీకు గనక ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.